ఫ్రెండ్స్, ఎవరైతే మన తెలుగు వాళ్ళు కొత్తగా యూట్యూబ్ కానీ ఫేస్బుక్ ఛానల్స్ ఓపెన్ చేశారో వాళ్ళకి వ్యూస్ రావనేసి, సబ్స్క్రైబర్లు రారనేసి ఈ విధమైన మెసేజ్లు, ఈ విధమైన ఇమేజెస్ చూసేసి వాళ్ళు ఏమవుతారంటే ఇమీడియట్గా అడిక్వేట్ అయిపోతారు. వాళ్ళకి త్వరగా వచ్చేస్తాయి, మానిటైజేషన్ డబ్బులు వస్తాయి. ఇవన్నీ ఫేక్ అండి, టోటల్గా ఇది ఫేక్. ఒకవేళ వచ్చినా వంద రూపాయలు వేయండి ఫస్ట్ అని చెప్తారు, కానీ తర్వాత అందరూ ఎక్కడో అదర్ కంట్రీస్ వాళ్ళే ఉంటారండి వాళ్ళు యాడ్ చేసే సబ్స్క్రైబర్స్ అందరూ ఫేక్, టోటల్ ఫేక్. సో కాబట్టి ఏమి నమ్మద్దండి, మీరు సొంతంగా ట్రై చేసుకోండి. మీ సొంతంగా వ్యూస్ కానీ మీ సబ్స్క్రైబ్ కానీ వస్తే వాళ్ళే మీకు ఉంటారు. ఇలా వచ్చినప్పుడు మీరు సైబర్ క్రైమ్లో కూడా కంప్లైంట్ ఇవ్వండి. నాకు చూడండి ఫస్ట్లో రెండు వేల రెండు వందలు వచ్చారు, మళ్ళీ చూడండి రిటర్న్ వెళ్ళిపోయారు. సో దయచేసి ఇలాంటివన్నీ ఎవరు కూడా నమ్మద్దండి. వీలైనంత మీ హార్డ్ వర్క్ మీ కష్టంతోనే తెచ్చుకోండి. ఇవన్నీ ఫేక్ అండి, వీటి వల్ల ఏమీ ఉపయోగం లేదు. దయచేసి మన తెలుగు వాళ్ళు ఎవరు నష్టపోకండి, అమౌంట్ ఎవరు పే చేయొద్దండి. వాళ్ళు మిమ్మల్ని నమ్మించడానికి ఫస్ట్ యాభై రూపాయలు అండి వంద సబ్స్క్రైబర్లు అంటారు. సబ్స్క్రైబర్లు వాళ్ళు జీమెయిల్స్ ద్వారా డమ్మీ నుంచి తెచ్చేస్తారండి. కానీ వ్యూస్ అంటారు, టూ డేస్ అంటారు, త్రీ డేస్ అంటారు. ఒకసారి డబ్బులు వేసినాక కొంచెంసేపు రెస్పాండ్ అవుతారండి, మళ్ళీ రెస్పాండ్ కూడా అవ్వరు. సో బీ కేర్ఫుల్ అండి. ముఖ్యంగా మన తెలుగు వాళ్ళనే వాళ్ళు టార్గెట్ చేశారు, కొంతమంది నార్త్ ఇండియన్స్, అందరూ కాదు. So be careful. మన తెలుగు వాళ్ళందరికీ తెలియజేయండి అనగా ఇలాంటివి నమ్మద్దండి. జెన్యున్ అంటారు, అవి అంటారు, ఇవేవి నమ్మద్దండి. మీరు కష్టంగా వీడియోస్ క్రియేట్ చేయండి, మంచిగా పోస్టులు పెట్టండి, వస్తారు. రాకుండా కొన్ని రోజులు లేట్ అవ్వచ్చు, వస్తారు. వీళ్ళని మాత్రం నమ్మి డబ్బులు వేయకండి. వీళ్ళు ఎన్నో విధాలుగా నమ్మిన చేస్తారు. సబ్స్క్రైబర్లు అయితే వస్తారండి, అది కరెక్టే, కానీ అంత డమ్మీ సబ్స్క్రైబర్, మళ్ళీ రిటర్న్ వెళ్ళిపోతారు వాళ్ళు. వాళ్ళంతా నైజీరియన్, వియత్నాం వాళ్ళు, అదర్ కంట్రీస్ వాళ్ళు. మన తెలుగు వాళ్ళు కొంతమంది ఉన్నా కూడా వేస్ట్ అండి, డమ్మీ అకౌంట్స్. సో మీ డబ్బును వేస్ట్ చేసుకోవద్దండి, మీ సమయాన్ని వేస్ట్ చేసుకోవద్దండి. దయచేసి ఈ ఫ్రాడ్కి మీరు బలవద్దు. నాకు ఇదే కోరిక. మీరు ఎవరు.